Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూసారు కదా, మేమైతే ఎక్కడికి వెళ్తున్నాము అనుకుంటున్నారా? మేమైతే హైదరా హైదరాబాద్కి వచ్చానండి. హైదరాబాద్కి వచ్చిన తర్వాత కొంచెం బయట తిరగాలనిపించి బయటికి వెళ్దామంటే బయటకైతే వెళ్ళాము. బయటికి వెళ్ళేసి ఫస్ట్ ఫస్ట్ అయితే ట్యాంక్ బండ్కి అయితే వచ్చాము. ట్యాంక్ బండ్కి అయితే వచ్చి కాసేపు అటు ఇటు తిరిగి పిల్లలకి ఏదైనా కొనిపించి మా మంచిగా చాలా అయితే పిల్లలు బాగా కూడా బాగా ఎంజాయ్ అయితే చేశారు. మేమైతే మొత్తం పిల్లలు అయితే బోటింగ్ కూడా వెళ్దామన్నారు, కానీ బోటింగ్ అయితే తీసుకు బోటింగ్ అయితే మేమైతే వెళ్ళలేదు. మామూలు కాసేపు అయితే ఆ ట్యాంక్ బండ్ బుద్ధుడి విగ్రహం అవన్నీ చూసేసి కాసేపు అటు ఇటు తిరిగారు పిల్లలంతా కూడా. నేనైతే ఒక ఫోటో తీసుకొని ఫ్యామిలీ ఫొటోస్ కూడా చాలా వరకు అయితే తీసుకొని ఇంకైతే మేమైతే కారు ఎక్కి బయలుదేరాము. బయలుదేరి బయట అయితే తిరగడానికి అయితే వెళ్ళాము. బయట అయితే అటు ఇటు తిరుగుతున్నాము. బయట తిరగడానికి వెళ్ళిన తర్వాత కొంతమంది సెలబ్రిటీస్ అయితే ఇల్లు అటు సైడ్ అయితే వెళ్ళాము. కొన్ని కొన్ని వీడియోస్ మీకు ఎవరెవరి కొన్ని కొన్ని ఇల్లులు అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడైతే మేమైతే చిరంజీవి వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. బయట అంటే ఇంటి దగ్గర కంటే బయట గేట్ వరకు మాత్రమే అలో ఉంటుంది కదా, ఫొటోస్ అయితే దిగుదామని అయితే అక్కడ దగ్గర అయితే వెళ్ళాము. కొంచెం గేట్ బయట స్టార్టింగ్ గేట్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్ళి నేనైతే ఫోటోలు అయితే దిగడానికి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే పక్కన అయితే నిలబడ్డాం, వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి కదా, పర్మిషన్ ఇచ్చే వరకు అయితే పక్కనైతే నిలబడ్డాము. పక్కన నిలబడి మేమైతే ఫోటోలు దిగడానికి తర్వాత అయితే వెళ్ళాము. చూసారు కదా, సెక్యూరిటీ అయితే ఉన్నారు బయట. ఫస్ట్ ఫస్ట్ గేట్ అనమాట ఇది. First gate, entry gate, first entry gate entry entry gate అనమాట. తర్వాత మాత్రం తర్వాత మెయిన్ గేట్ అయితే ఉంటుంది. అంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అయితే మెయిన్ గేట్ అయితే ఉంటుంది కదా, ఆ గేట్ తర్వాత ఉంటుంది. ఇదైతే ఫస్ట్ మెయిన్ గేట్ అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఎక్కడికి వెళ్ళ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్ళాలి. చూసారు కదా, లోపలైతే సెక్యూరిటీ కూడా చాలామంది అయితే ఉన్నారు. చెప్తున్నాడు, అడుగుతున్నారు అనమాట. అక్కడికి వచ్చి అక్కడ వచ్చి అయితే ఫోటోలు దిగమండి దిగండి అని అయితే అతను చెప్తున్నాడు. మేమైతే అక్కడ నిలబడి అందరూ కలిసి నిలబడి అయితే ఫోటోలు దిగాము. ఫ్యామిలీ ఫ్యామిలీలుగా అయితే ఫోటోలు అందరం కలిసి అలాగే చాలా వరకు అయితే ఫోటోలు అయితే దిగాను దిగాము. చూసి చూపిస్తాను చూడండి, లోపలికి అయితే చూపిస్తాను. లోపల కూడా సెక్యూరిటీ అయితే ఉన్నారు. చూసారు కదా, లోపల కార్లు అన్నీ చాలా కార్లు అయితే ఉన్నాయి. అదిగోండి ఆ రెండు స్తంభాల్లాగా కనిపిస్తున్నాయి కదా, అదైతే మెయిన్ గేట్ అనమాట. లోపలికి పోవడానికి ఎంట్రన్స్ అది. లోపల సెక్యూరిటీ కూడా ఉన్నది. సెక్యూరిటీ రూమ్ అనమాట, ఫస్ట్ స్టే సెక్యూరిటీ రూము. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది. వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాము. చూసారు కదా, లోపల అయితే సెక్యూరిటీ ఉన్నారు. అయితే అందరం కలిసి ఫోటో అయితే దిగాము. నేను ఇంకా ఫొటోస్ అన్నీ దిగేసి బయలుదేరేటప్పుడు అయితే ఊరికట్లాగా ఒక వీడియో అయితే తీశాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇంకా అందరం వీడియో ఫోటోలు అయితే దిగిన తర్వాత మేమైతే ఇంక అందరం బయలుదేరేది పక్కకి ఇంకా వెళ్ళడానికి అయితే బయలుదేరాము. మధ్యలో మర్చిపోయాను, మధ్యలో ఉపాసన కూడా వెళ్తుంటే నేనైతే ఉపాసని పాపనైతే చూశానండి.
ఉపాసన అయితే వెళ్తున్నారు, కార్లో అయితే వెళ్తున్నారు. కార్లో వెళ్ళేటప్పుడు అయితే నేనైతే చూశాను. మళ్ళీ బ్యాక్ తిరిగేసి అయితే ఒక ఫోటో ఒక వీడియో అయితే తీస్తున్నాను అనమాట. అది కారు వెళ్తుంది కదా, అదైతే ఎన్టీఆర్ కార్ అనమాట. ఈ ఈ హౌస్ అనేది మనము అలవైకుంఠ అల్లు అర్జున్ తీసిన సినిమా అలవైకుంఠపురంలో ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు అనమాట ఇది. మేము కూడా అటు సైడ్ వెళ్తుంటే కనిపించింది, మేమైతే చూసాము. చూసారు కదా క్లియర్గా, ఇది అలవైకుంఠపురంలో ఉన్న ఇల్లు అనమాట, సినిమాలో ఉన్న ఇల్లు ఇది. తర్వాత అయితే ఇది ఎన్టీఆర్ హౌస్ అనమాట, జూనియర్ ఎన్టీఆర్ హౌస్ ఇది. నేనైతే చాలా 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 అయితే చూశాను, కొన్ని తీయలేదు. రాజమౌళి వాళ్ళ ఇల్లు కూడా చూశాను నేనైతే మాత్రము. రాజమౌళి ఇల్లు చూశాను, నితిన్ హౌస్ చూసి నితిన్ వాళ్ళ హౌస్ కూడా చూసాము. అలాగే డైమండ్ హౌస్ ఉంటుంది కదా, డైమండ్ హౌస్ అయితే కూడా చూసాము. తర్వాత మాత్రం తర్వాత పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇల్లు అయితే చూస్తా చూ చూడడానికి అయితే వెళ్తున్నాము. అదే అక్కడే కదా పవన్ పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇల్లు కూడా మేమైతే చూసాము. బయట చే సెక్యూరిటీ కూడా చూసి చాలామంది లైటింగ్ వెలుగుతుంది కదా ఫస్ట్, ఆ లైటింగ్ వెలిగేదే పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇల్లు అనమాట. ఆ లైటింగ్ వెలుగుతుంది అది కూడా అదేనండి. ఇదిగోండి ఇదిగోండి ఇదే సెక్యూరిటీ అయితే చాలామంది.